హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చి మీకు గత ఆల్రెడీగా చెప్పాను కదా, లేఅవుట్ ప్లాన్ అయితే మీకు వీడియో వచ్చింది. సో దానికి సంబంధించిన plumbing అనమాట, డ్రైన్ plumbing. సో ఈ వీడియోలో మనకి మెయిన్ లైన్ బాత్రూంలోనే వస్తే plumbing ఎలా అనేది ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. పడమరకు స్థలం లేదనమాట, ఓన్లీ బాత్రూంలోనే మెయిన్ లైన్ నడిపించాం. సో ఎలా వాడాలి, ఏ పైపులు వాడాలి, ఏ ఫిట్టింగ్లు వాడాలి అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వర్క్ చేసేటప్పుడు కూడా మీకు లైవ్లో చూపెడతాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో వెళ్ళిపోయే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేసామండి. చూడండి, ఇది మనకి హాల్ ఎదురుగా అంటే రెండో బాత్రూమ్ అన్నమాట. ఈ రెండో బాత్రూంలో అటువైపు ఒక బాత్రూమ్ ఉంది, అలాగే ఇటు ఉత్తరాని వైపు మనం లైన్ అనిపిస్తున్నాం కదా. సో మనం చెప్పుకున్న ఆల్రెడీగా మీరు చూసారు కదా, ఆ లేఅవుట్ ప్లాన్లో మనం చెప్పిన ప్రకారంగానే మనం ఈ బెజ్జలు అయితే కొట్టేసుకున్నాం అనమాట. సో ఈ కొట్టు చూసారు కదా దారిలో ఫిట్టింగ్లు అనేది. సో ఇది ఫస్ట్ బాత్రూమ్ అనమాట, మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ వచ్చి. అలాగే ఇది దక్షిణ వైపు కూడా మనకి హోల్స్ పెట్టుకున్నాం గ్యాస్ పైపుల కోసం. ఇది వచ్చి మనకి వాష్ బేసిన్ పైప్ అనమాట. అలాగే మనం ఫ్లో ట్రాప్ వాడుతున్నాం, ఇక్కడ మల్టీ ఫ్లో ట్రాప్ అయితే యూజ్ చేస్తున్నాం. దానికోసం మనం క్రాస్గా గాడి కొట్టాం. ఇది వచ్చి మనకి కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మల్టీ ఫ్లో ట్రాప్ వేస్తున్నాం. సో ఇది మనం చేయాల్సిన డ్రైన్ plumbing ఫిట్టింగ్స్ అనమాట. సో ఈ బాత్రూమ్ వచ్చి నలభై ఏడు అంగుళాలు ఉంది. ఆ నలభై ఏడు అంగుళాలని మనం సెంటర్ చేసాం అనమాట. అప్పుడు మనకి ఎంత వస్తుంది, ఇరవై మూడున్నర. సో ఇరవై మూడున్నర మనం సెంటర్ చేసుకొని అలాగే మనకి తొమ్మిది అంగుళాల షూట్లు అయితే వాళ్ళు తెస్తారనమాట. సో వెనకాల మనం పది అంగుళాలు పెట్టుకొని మనం ఈ షూట్ పాయింట్లు అయితే లైన్ చేసుకోవాలి. సో చూపిస్తాను. మనం ఫస్ట్ అలాగా కొలత ప్రకారంగా పెట్టి మనం why set చేస్తున్నాం కదా, ఆ వైకి ఆ ఫార్టీ ఫైవ్ ఉంటుంది కదా, why forty five వైకి స్ట్రైట్ out ఉంటుంది, ఫార్టీ ఫైవ్ ఉంటుంది అనమాట. ఆ why forty ఫైవ్కి మనం ఆ ఎలబెంటికి మయ్యాన సెంటర్లో ముక్క పడుతుంది. ఆ ముక్కను అయితే మనం ఇలా కట్ చేసుకోవాలి. సో ఎస్డబ్ల్యూఆర్లో మనం కట్ చేసి పైప్ని అలా తీసుకుంటే బెస్ట్ అనమాట. ఇక్కడైతే మనం పేస్ట్ క్యాప్ అయితే తీస్తున్నాం. సో అలా తీసుకోవచ్చు. దాన్ని మనం పేస్ట్ రాసి రెండింటికి రాసుకుంటే ఫ్రీగా వద్దండి, ఒక్కొక్క కంపెనీ అయితే ఇబ్బంది పెడతా ఉంటాయి. సో అలాగ ఇబ్బంది పెట్టినప్పుడు రెండింటికి రాసుకోండి, పైప్కి రాసుకోండి, అలాగే ఫిట్టింగ్ కూడా రాసుకోండి. రాసుకుంటే ఏమవుతుందంటే ఫ్రీగా ఎక్కుద్ది అనమాట పేస్ట్ రాయడం వల్ల. సో మనం లైన్ చేసుకొని అప్పుడు మనం బాత్రూమ్కి బాత్రూమ్కి మయ్యాన ఎంత పైప్ ముక్క పడుతుందో కొలుచుకొని సో మనం సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు టేప్తో సెట్ చేస్తున్నాను. ఇరవై మూడున్నర సెంటర్ ప్లస్ వెనకాల పది అంగుళాలు బెండికి సెంటర్ అనమాట. ఎలబెండికి సెంటరు పది అంగుళాలు పెడుతున్నాం. సో నెక్స్ట్ దాంట్లో కూడా మనం అలాగే why fits set చేసుకోవాలి. ఆ సెట్ చేసుకున్న దానికి దీనికి మయ్యాన గ్యాప్లో పైప్ ఎంత పడుతుందో మనం అప్పుడు లై ఈ టేప్తో మెజర్మెంట్ తీసుకొని దాన్ని పైప్ కట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఈ పైపులు కట్ చేసుకున్నప్పుడు మెజర్మెంట్ అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలండి. ఈ ఎస్డబ్ల్యూఆర్ ఫిట్టింగ్లో ఈ పైప్ అనేది కరెక్ట్గా ఎక్కించకపోతే లీకేజ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. అందుకే మనం ఈ వై సెట్లు అనేది రెండు బాత్రూమ్లు రెండు వైలు సెట్లు అయితే తయారు చేస్తాం కదా, అది ఫస్ట్ మనం ఈ మెజర్మెంట్ తీసుకొని ఆ ప్రకారంగా కట్ చేసుకొని మనం ఎక్కించుకుంటే లీక్ అవ్వనమాట. సో ఇలాగ పేస్ట్ రాసి మొత్తం ఆ పైపును కూడా అయితే జాయిన్ చేసేసాం అనమాట. సో ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అనేది మీకు లైవ్లో వర్క్ చూపిస్తాను కదా, హెల్ప్ అవుతున్నాయా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాగ చేయొచ్చా లేదా మామూలుగా అంతా చేసినంత వాయిస్ ఇస్తే మీకు యూజ్గా ఉంటుందా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో ఎవరైనా చూస్తే మీ ఊరి పేరేంటో ఈ కామెంట్ బాక్స్లో రాయండి, నేను ఎక్కడి వరకు ఈ వీడియోలు వెళ్తున్నాయో తెలుసుకుంటున్నాను అంతే. సో ఇలాగ లైన్ చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు డ్రైన్ plumbing అంటే మామూలుగా ఈ టైట్ డ్రైన్ plumbing అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చి వేస్ట్ వాటర్ సంబంధించింది చూడండి. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ చెప్తాను, చాలా గుర్తుంచుకోండి. మనకి ఈ వేస్ట్ వాటర్ కూడా మన బాత్రూమ్ మెయిన్ లైన్ అవుతుంది కాబట్టి నాంగ లైన్ వేస్తున్నాం. ఓకే, ఆ నాంగ లైన్కి రెడ్యూసర్ వాటర్ చూడాలి. రెడ్యూసర్ అనేది స్టెప్ కింద ఉండాలి. సో పైన నాలుగు పైపు రెండున్నర పైపు ఒకే లెవెల్లో ఉండాలి. మనం ఇక్కడ మల్టీ ఫ్లోర్ ట్రాప్ అయితే యూజ్ చేస్తున్నాం. వాష్ బేసిన్ పాయింట్లు అయితే ఉన్నాయి కదా, గుర్తుంచుకోండి. ఆ స్టెప్ అనేది కిందకుంటే ఏమవుతుందంటే కాలంలోకి నీళ్ళు వెళ్ళినట్టుగా వెళ్ళిపోద్ది అనమాట. మనకి స్ట్రక్కింగ్లో అయ్యే అవకాశం ఉండదు. ఇప్పుడు రెండున్నర పైపు వేసుకోవచ్చు కదండి, నాలుగు పైపు ఎందుకు అని కొన్ని కామెంట్ చేస్తారు. కానీ మనం ఏంటంటే మెయిన్ లైన్ అనేది బాత్రూమ్ వేస్తున్నాం కదా, సో మనం బయట ఎక్కడ మళ్ళీ మన పైప్ వేసే అవకాశం లేదు కాబట్టి ఇక్కడే నాలుగు లైన్ వేసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో స్టక్ అవ్వనమాట. అలాగే పైన కూడా మనకి ఎప్పుడైనా బాత్రూంలో కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు దీంట్లో కలుపుకున్నా ఫ్రీగా ఉంటుంది అనమాట, రన్నింగ్ ఇబ్బంది ఉండదు. అదే రెండున్నర వేసాం అనుకోండి, పైన బాత్రూమ్ వేసుకునుకోండి, మనకి ఎప్పుడైనా స్ట్రక్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు వేస్ట్ వాటర్ plumbing కూడా అయిపోయింది అనమాట. అటు ఇటు మనకి వేస్ట్ వాటర్ అయిపోయింది, అలాగే టాయిలెట్ పైప్ కూడా లైన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, వాష్ బేసిన్ మనం జాయిన్ చేసే ముందు లెవెలింగ్ చేసుకోవాలి ఫస్ట్. అదే స్పీడ్ లెవెల్ తీసుకొని దాంతో లెవెల్ చేసుకున్న తర్వాత అప్పుడు వాష్ బేసిన్ పాయింట్ ఫిక్స్ చేసుకోవాలి. అప్పుడు కట్. సో అలాగే మనకి ఆల్రెడీగా బిల్లలో అలమర బిల్ల సంబంధించిన ముక్కలు ఉంటే ఆ ముక్కలు పోగేసి దాన్ని లైన్ చేస్తాం అనమాట. అంటే మనం ఫస్ట్ స్టార్టింగ్లో అంటే ఉత్తరం వైపు కనిపిస్తాం కదా, ఆ ఉత్తరం స్టార్ట్ చేసి అలాగే పైకి లేపుకుంటూ వస్తున్నాం. అది ఎలా ఉండాలంటే ఇంట్లో సప్టా లెవెల్కి ఈ బాత్రూమ్ ఫ్లోరింగ్ కూడా ఉండేలా చూసుకోవాలి. వాస్తు అనమాట. అంటే పైకి అవ్వచ్చు, పై చేయి కాబట్టి కొద్ది పైకి అయినా పర్లేదు, మరీ మనం పై స్టేర్లో వేసంత గట్టి అనేది రాకూడదు అనమాట. వీళ్ళు ఆల్రెడీగా గుమ్మాలు పెట్టేశారు బాత్రూంలో, మీరు వీడియోలో కావాలంటే చూడండి. వీళ్ళు గుమ్మాలు పెట్టేశారు, వాళ్ళు గడపలు కూడా ఉన్నాయన్నమాట. బాత్రూంలో అయినా కానీ వీళ్ళు గడపలు కూడా పెట్టుకున్నారు. ఆ ప్రకారంగా మనం అంటే లోన బాత్రూంలో లెవెల్గానే మనం బెడ్ అనేది వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ లెవెల్ చేసినప్పుడు మనం స్ట్రైట్ పైపులే కాకుండా మనం వైల్ అయితే యూజ్ చేస్తున్నాం కదా, అలాగే మనకి వేస్ట్ వాటర్ టీలేసి పక్కన ఈ అంటే రెడ్యూస్ వేసి పెట్టాం కదా, వాటిని కూడా ఒకసారి లెవెల్ చూసుకోవాలన్నమాట. అంటే ఒక చోట ఏంటంటే వైల్ డౌన్ అవుతూ ఉంటే అవి మనకి ఈ స్ట్రైట్ పైప్లోకి కన్నా కూడా హైట్గా ఉండేలా చూసుకోవాలి.
సో ఆ బెండ్ చూడండి, ఆ బెండ్ తిరగకుండా చూసుకోవాలి మనం. అలాగే ఈ వాష్ బేసిన్ పాయింట్ కూడా ఎక్కించేటప్పుడు ఫస్ట్ మనం లైన్ చేసుకొని కరెక్ట్గా తర్వాత మళ్ళీ తీసేసి ఈ గమ్ము వేసుకొని ఫిట్ చేసుకుంటే బెస్ట్ అనమాట. సో ఇప్పుడు చూడండి, వాష్ బేసిన్ పాయింట్ మనం లెవెల్ చేస్తాం కదా, దాని ప్రకారంగా మనం ఈ మల్టీ ఫ్లో ట్రాప్లోకి లైన్ చేసుకోవాలి. క్రాస్గా పెడతాం అనమాట. ఈ సెంటర్ చేసి వాష్ బేసిన్ పాయింట్ ఫిట్ చేసుకునేలాగా పెడుతున్నాం. మనం ఒక పాయింట్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి మిగతా రెండు పాయింట్లని కూడా మనం డమ్మీని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. గమ్ వేసుకొని డమ్మీలు చేసేసుకోవాలి. సో మన వాష్ బేసిన్ పాయింట్ కరెక్ట్గా గోడ వరకు రావాలన్నమాట. టైల్స్ వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. అప్పుడు ఏమైనా కొట్టుకోవాలని కొట్టేసుకొని మనం లైన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, మనకి పైకి కిందకి నీట్గా కట్ చేసుకొని తిరగకుండా చూసుకోవాలి. పై బెండ్ కూడా మనం రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఈ అంగుళాల పాయింట్కి పెట్టి దాని మీద వాష్ బేసిన్ అయితే కూర్చోబెట్టాల్సి వస్తుందన్నమాట. సో ఇది మనం అయితే plumbing అంటే వాటర్ అండ్ plumbing మనం చేయట్లేదు, వేరే వాళ్ళు ఓన్లీ శానిటేషన్ వర్క్ మాత్రం ఈ బిల్డింగ్లో చేస్తారు అనమాట.
సో అయిపోయిన తర్వాత మనం హోల్స్ ప్యాక్ చేసుకొని అలాగే దిమ్మలతో కట్టేసుకోమాట. మనం బెడ్ వేసుకున్నప్పుడు కదలకుండా ఉంటుంది అనమాట. అలాగే బెండ్ కూడా ఒకసారి చూసుకోండి, స్పిట్లాలు పెట్టి అటు ఇటు వాళ్తూ ఉంటాయి. అవి ఏంటంటే వంకర కనబడుతుంది టైల్స్ వేసిన తర్వాత. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బై ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.